ఏపీ సమైక్య వడ్డెర సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు పల్లవ శివయ్య గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. అదేవిధంగా చిలకలూరిపేటలోని వడ్డెర కాలనీకి సంబంధించిన సంబంధించినటువంటి ప్రజలందరి తరపున కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మరి ఈరోజు ఈ ఎండాకాలంలో ఒక మంచి హృదయంతో, మంచి మనసుతోటి డబ్బుకి వెనకాడక ఖర్చు ఎంతైనా సరే మరి దారిని వెళ్ళే వాళ్ళకి దాహం తీర్చాలి. మరి ఎంతోమంది మంచినీళ్ళు అయ్యే సమయంలో వాళ్ళకి మంచినీళ్ళు దొరకట్లేదు. రోడ్డు మీద వెళ్ళే వాళ్ళకి దప్పికతో వెళ్తున్నారు. కాబట్టి అలాంటి వారి దాహం తీరాలనే ఉద్దేశంతో, ఒక మంచి ఉద్దేశంతో పల్లవ పల్లపు శివయ్య గారు ఈ రోడ్డు మీద ఈ చలివేంద్రం పెట్టడం చాలా సంతోషకరమైన విషయం. మరి ఇదా ఇదే విధంగా మరి పల్లవ శివయ్య గారిని ఆదర్శంగా తీసుకొని మరి అన్ని వార్డుల్లో కానీ మరి రహదారుల మీద కానీ ఇలాంటి చలివేంద్రాలను పెట్టి ప్రజల దాహాన్ని కనుక తీర్చినట్టయితే ప్రజలకు మేలు చేసిన వారు అవుతారు. కాబట్టి ప్రజలు గమనించాలి, పల్లపు శివయ్య గారి యొక్క మనస్తత్వం ఎలాంటిదో, అతని ఆలోచన ఎలాంటియో అతని గురించి మరి తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రజాక్షేమమే నా ధ్యేయం, ప్రజల అభివృద్ధి నా కాంక్ష, ప్రజల కోసం ఏమైనా చేయడానికి నేను ముందుంటాను, ప్రజల సంక్షేమాన్ని గురించి ఆలోచిస్తాను, ప్రజల ఆర్థికంగా బాగుపడాలి అనే మనస్తత్వం ఉన్నటువంటి పల్ల శివయ్య గారికి మా వడ్డేరు సంఘం తరపున అందరి తరపున కూడా మేము కృతజ్ఞతలు తెలియజేసుకున్నాము. మరి ఈ దాహతి మంచినీళ్ళు తాగటానికి వచ్చిన వారి తరపున కూడా మేము పల్లవ శివయ్య గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.